అప్పట్లో అయిన వాళ్ళ దగ్గర నుంచి పెళ్లి శుభలేఖ రావడం ఆలస్యం. అటక మీద నుంచి ట్రంకు పెట్టి దించేసి శుభ్రంగా దులిపేసి చక్కగా తుడిచేసి అందరూ బట్టలు అందులో సర్దేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు ఒక ట్రంకు పెట్టి ఇంటిల్లి పాది బట్టలు సర్దుకోవడానికి సరిపోయేదండి. ఎందుకంటే ఇప్పట్లో అన్ని బట్టలు లేవు, ఉన్నవి కొన్ని బట్టలే అయినా చక్కగా శుభ్రంగా కలరా ఉండల వాసనతో ఘుమఘుమలాడిపోతూ ఉండేది మా ట్రంకు పెట్టె. ఆ ట్రంకు పెట్టె తీసుకుని అలాగే పెళ్లివారింటికి వెళ్ళినప్పుడు పెళ్లివారు కూడా మన దుస్తులను చూసి కాకుండా మన బంధుత్వానికి మన వ్యక్తిత్వానికి విలువనిచ్చి చక్కగా ఎంతో ప్రేమగా ఆదరంగా చూసేవారు. వెళ్ళేవాళ్ళం, అందరం వెళ్ళేవాళ్ళం అండి పెళ్ళిళ్ళకి. వెళ్ళామా చక్కగా వాళ్ళందరూ కూడా వాకిట్లోకి వచ్చి అందరూ ఏమిటి ఇప్పుడా రావటం, నిన్ననే రావాల్సింది, మొన్ననే రావాల్సింది, ఇంత ఆలస్యంగా వచ్చారే అని ఎంతో ప్రేమగా ఆహ్వానించేవారు. పెద్ద పెద్ద ఇళ్ళు కూడా ఉండేవి కాదండి, చిన్న చిన్న ఇళ్ళే అందరివి. అయినప్పటికీ మనసులు ఎంతో విశాలం కదండి, ఎంతమంది వెళ్ళినా కూడా ఇళ్ళు సరిపోయేవి చక్కగా. అలాగే ఇంకా అసలు సందడి అంటే మామూలుగా ఉండేదనుకున్నారా? అప్పుడు కూడా నలుగురు పెట్టడాలు, గోరింటాకులు పెట్టడాలు ఇవన్నీ అప్పుడు కూడా ఉండేవండి. ఇప్పుడేమో కొంచెం హంగు ఆర్భాటాలు ఎక్కువైనాయి, అప్పుడేమో కొంచెం నిదానంగా ప్రేమగా ఆదరంగా అందరూ ఏవో మంగళహారతులు పాడుతూ నాయనమ్మలు అక్క చెల్లెళ్ళు, అలాగే అమ్మమ్మ అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ మమ్మల్ని చిన్నపిల్లల్ని ఆట పట్టిస్తూ ఏదో ఎంతో ప్రేమగా ఎంతో గారాబంగా చూసుకుంటూ మాట్లాడుతూ ఎన్నో మంగళహారతులు మా నాయనమ్మ వాళ్ళు పాడే మంగళహారతులండి ఇప్పటికీ నా మదిలో అలాగే మెదులుతూనే ఉంటాయి. ఇంకా టిఫిన్ల సంగతికి వస్తే టిఫిన్లు ఇప్పటిలా అన్ని రకాలు లేవండి, కానీ చేసిన ఉప్మానే ఎంత రుచిగా ఉండేదనుకున్నారు. గుండెగడు ఉప్మా చేసి అక్కడ పెట్టేవాళ్ళు. చక్కగా అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వాసనలతో ఘుమఘుమ నేతితో చేసేవారేమో. ఆహా, ఇప్పటికీ ఆ వాసన పరిమళాలు నాకు అలా నా నాసికారంధ్రాలకి అలా తగులుతూనే ఉంటాయండి. ఇంకా ఆ గుండెగడు ఉప్మా చేసి అక్కడ పెడితే మడితో చేసేవారండోయ్. కొంతమంది మడితోనే తినేవారు ఎంతో నిష్టగా, కొంతమంది మాత్రం మామూలుగా తినేవారు. అందరికీ చక్కగా వడ్డించేవారు. బాదమాకులు లేదా విస్తరాకులు లేదా అరిటాకులు, వీటిలో చక్కగా ఉప్మా వడ్డించి నిమ్మకాయ చెక్కలు చేసి అక్కడ పెట్టి పిండుకోమని చెప్పి, అలాగే అందులోకి ఉప్మాలోకి కారపొడి లేదా అల్లం పచ్చడి అన్ని రకాలు చేసేవారు కాదే కాదండి. కాకపోతే చేసే ఒకటో రెండో మాత్రం తృప్తిగా కడుపు నిండా ఉప్మా ఎవరైనా భుక్తాయాసంగా తిన్నామంటే మీరు నమ్ముతారా? మేము తినేవాళ్ళమండి మా చిన్నప్పుడు ఉప్మా అంటే అంత తృప్తిగా మనకి దొరికిందంటే లభించిన ఉప్మాని చక్కగా అందరం తినేవాళ్ళం. ఇన్ని రకాల ఇడ్లీల కల్చరు నా పెళ్ళప్పటి నుంచి మొదలైందండి మా కుటుంబాలలో. నేను అంతకుముందు అయితే పెళ్ళిళ్ళలో చూడలేదు, ఇంట్లో విడిగా చేసుకోవడం వరకు మాత్రమే నాకు తెలుసు. అదేమిటో ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఓ ప్లేట్ పట్టుకుని ఆ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి దీనంగా నుంచున్నట్టు అనిపిస్తుందండి నాకు. వాళ్ళు ఆ వేడి వేడిది పెనం మించి పొయ్యిలోంచి ఆ తర్వాత మూ ఆ నూనె బాండీలోంచి తీసి మన పళ్ళెంలో విసిరేసి కొడుతూ ఉంటే అది తెచ్చుకుని ఓ పక్కగా నుంచొని తినడం నాకు ఎందుకో నామోషిగా అనిపిస్తుందండి. అది నేను తప్పని వారిని నేను విమర్శించడం కాదు కానివ్వండి, మేము అప్పుడు తిన్న ఉప్మాలు అవే నాకు ఎందుకో ఇప్పటికీ ఒక మధుర స్మృతుల్లాగా మిగిలిపోయినాయి. ఇంకా పెళ్ళిళ్ళ తంతు, పెళ్లి కూతురికి పెళ్లి జడ వేయడం, సారీ పూల జడ వేయడం, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉండేవండి. అవన్నీ కూడా నాకు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను, నచ్చితే చూడండి. లక్ష్మీ.